ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది ఈ రోజున. దానికి దాని గురించి మా జాతి అంటే శెట్టిబలిజ జాతీయులు మొత్తం అన్ని కులాల వాళ్ళు కలిసి మన శెట్టిబలిజ గౌడ సంఘాలు అన్నీ కలిపి ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ మన జాతిపిత మా జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారికి ఈ రోజున ఆయన మా జాతి కోసం పంతొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై మూడులోనే మా కోసం ఆయన చాలా కృషి చేశారు. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పాలని చెప్పేసి స్కూల్ కట్టించడం కానీ, అలాగే అక్కడ మన అమలాపురం ఆ సైడు దొమ్మేటి దొమ్మేటి వెంకటరెడ్డి గారు స్కూళ్ళు కట్టించడం, అలాగే మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మా జాతీయులు చాలా ఎక్కువ మంది ఉండటం, మా జాతి పిల్లలు ఎక్కువగా బాగా చదువుకుని పైకి రావాలని ఆయన ఎంతో కృషి చేశారు. అటువంటి మహనీయుడికి ఈ రోజున విగ్రహావిష్కరణ చేయాలని సంకల్పించి కుడిపూడి సత్యబాబు గారు ఈ రోజున ఆయన సొంత డబ్బులతో అక్కడ చేశారు. దీనికి టీడీపీ నాయకులు మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు దీనికి మాకు వెన్నె వెన్నెముక ఉండి మాకు అండదండలు అందిస్తూ ఆయన మమ్మల్ని నడిపిస్తున్నారు ఎదురుండి. అందుకని ఆయనకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని మేము ఆయన మా మా కులస్తులకి చాలా చేశారు. ఆయన ఒకటి కాదు రెండు కాదు. అలాగే కందుకూరు వీరేశలింగం ఎలాగో, అలాగే మన డొక్కా సీతమ్మ గారు అలాగో ఆయన కూడా అంతే. చాలామందికి వరదలు వస్తే ఆయన అందరికీ భోజనాలు పెట్టారు. ఆయన సొంత ఆస్తులు ఖర్చు పెట్టి మొత్తం ఆస్తులన్నీ మా కులస్తులకు రాశారు. అప్పట్లో ఈడిగా చెట్టిబలి చెట్టుగాళ్ళు అని పిలిచేవారు. ఆ పేరు మార్చి శెట్టిబలిజ అని రిజిస్ట్రేషన్ చేయించి ఆయన మాకు ఒక ఉన్నత స్థానాన్ని కల్పించారు. ఈ రోజున ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారంటే ఆయనే మాకు ఆదర్శం. ఆయనకి ఈ రోజున విగ్రహ ప్రతిష్ఠ చేసి చేశారు కాబట్టి మా వాళ్ళు మేము ఎంతో ఆనందంగా ఉంది. అలాగే శెట్టిబలిజ జాతుడైన మా కుడిపూడి చిట్టిబాబు గారికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే చెట్టు మన సత్యబాబు గారు ఈ రోజున ఇంత ఉన్నత స్థాయిని జిల్లా ప్రెసిడెంట్ జిల్లా స్థాయిలో ఆయనకి పోస్ట్ అవటం మాకు ఎంతో, దానివలన మాకు కూడా మంచి ఫండ్స్ రావాలని, మా శెట్టిబలిజ అందరూ మంచి చదువులు చదువుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మన ఆదిరెడ్డి వాసు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎంతో ఇదిగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మేము టీడీపీకి అండదండగా ఉంటామని, బ్యాక్ బోన్లో ఉంటామని ఆదిరెడ్డి వాసు గారికి ఈ ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం.